ఆంధ్రప్రదేశ్లో అప్పులు దారుణంగా పెరిగిపోయాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి అలాగే ఆర్థిక విశ్లేషకులు PV Ramesh మనతో ఉన్నారు. సార్, అంటే ఏపీలో అప్పులు జీడిపితో సమానంగా ఉన్నాయని మీరు వ్యాఖ్య చేశారు, అది ఎట్లా చూడాలి దాన్ని?
అంటే నాకున్న ప్రభుత్వం ఇచ్చే సమా సమాచారం అయితే అంత అప్పులు లేవు, అది ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ కిందనే తీసుకుంటున్నాం అని. కానీ వివిధ రంగాల నుంచి వచ్చే సమాచారం ప్రకారం కొంత పబ్లిష్ డేటా, కొంత ఏమో అన్పబ్లిష్ డేటా, ఒక న్యూస్ పేపర్స్ నుంచి వచ్చేది మీడియా నుంచే కాకుండా మీడియా నుంచి వచ్చే అంశాలను కూడా తీసుకుంటే ముఖ్యంగా మూడు నాలుగు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏమిటంటే ఆదాయం ఎంత, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, గణనీయంగా పెరుగుతోందా లేదా, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ఆదాయం ఎంత, డబ్బులు ట్యాక్స్ డెవల్యూషన్స్ కానీ గ్రాంట్స్ అండ్ ఎయిడ్ కానీ, తర్వాత ఖర్చు ఎంత అవుతోంది, దేనికోసం ఖర్చు అవుతోంది, రెవెన్యూ ఎక్స్పెండిచరు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంతా, ఇవన్నీ కలుపుకుంటే లెక్కలు ఖచ్చితంగా కనపడడం లేదు, తేలడం లేదు. అంటే మిగిలినవన్నీ కూడా ఎక్స్ట్రా బడ్జెటరీ బారోయింగ్స్ కింద తీసుకున్నారు. అంటే ఎక్స్ట్రా బడ్జెటరీ బారోయింగ్స్ ప్రభుత్వ రంగ సంస్థల మీద కానీ, ప్రభుత్వ రంగ సంస్థల కిచ్చే రెవెన్యూస్ని సెక్యూరిటైజ్ చేసి కానీ తీసుకున్నారు అని ఈ మధ్య కొన్ని వార్తలు కొన్ని పత్రికల్లో వస్తున్నవి. Even A P M D C non convertible debentures foreign మార్కెట్స్లో రేస్ చేశారు. అంటే ఇది ఇవి ఇటువంటివి ఎప్పుడు జరగలేదు ఇది వరకు, ఇవి జరగకూడని విషయాలు ఒక విధంగా చెప్పాలంటే. కానీ తీసుకుంటే ఇవన్నీ కలుపుకుంటే ప్రభుత్వం తీసుకున్న ప్రత్యక్షంగా తీసుకున్నటువంటి అప్పులు ఒకటి, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా తీసుకున్న అప్పులు, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి తీసుకున్న అప్పులు, గ్యారంటీ లేకుండా తీసుకున్న అప్పులు, తరువాత భవిష్యత్తులో వచ్చేటువంటి ట్యాక్స్ రెవెన్యూస్ని ముందే దాన్ని తనఖా పెట్టి తీసుకున్న అప్పులు, తర్వాత ఇప్పుడు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇట్లాంటివి రేస్ చేసి తీసుకున్న అప్పులు, ప్రభుత్వ ఆస్తులని కూడా తనఖా పెట్టి తీసుకున్న అప్పులు, ఇవన్నీ కలుపుకుంటే మరి అది పది లక్షల కోట్ల పైనే కనపడుతోంది.
అంటే వాస్తవంగా జీడిపితో సమానంగా అప్పులు ఉండడం ఎలాంటి దుష్పరిణామాలకి దారితీస్తుంది ఆ ఒక ఆర్థిక వ్యవస్థలో?
దానివల్ల ఏమవుతుందంటే అప్పులు కట్టలేని పరిస్థితి అయిపోతుందండి. అప్పులు కట్ట ఎందుకంటే వడ్డీ కట్టాలి, వడ్డీతో పాటు ఇప్పుడు దీన్ని మామూలుగా ప్రభుత్వం తీసుకునే అప్పులు బాండ్స్ రూపేణా తీసుకుంటారు కాబట్టి దీనికి బుల్లెట్ పేమెంట్ ఉంటుంది, ఒకసారి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది ఐదే ఇది వరకు ఐదేళ్లకు తీసుకునేవాళ్ళం మేము ఉన్నప్పుడు, తర్వాత కొన్నేళ్ల తర్వాత పదేళ్లకి మార్చాము, ఇప్పుడు పదిహేను ఇరవై ఏళ్ళకి కూడా తీసుకుంటున్నారు. కానీ ఈ అప్పులన్నీ కూడా గణనీయంగా పెరిగిపోవడం వలన దీనివలన రెండు రెండు నష్టాలు. ఒకటేమిటంటే మనకున్నటువంటి ఆర్థిక స్తోమత, మన అది ఇల్లు ఎలా మేనేజ్ చేస్తామో ప్రభు మన ఇంటి మన స్వయం స్వయంగా మనకు వచ్చే ఆదాయాన్ని ఏ విధంగా మేనేజ్ చేస్తాం? మనకు లక్ష రూపాయల ఆదాయం ఉన్నట్లయితే ఖర్చులు లక్ష రూపాయలకు అంచనా వేసుకుంటాం. కావాలంటే ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, దానికోసం కొంత కొంత అప్పు తీసుకుంటాం. కారు కొనుక్కుంటున్నాం, కొంత అప్పు తీసుకుంటాం. అది అప్పు తీసుకున్నప్పుడు రెండు రకాలు. కారు కొనుక్కున్నప్పుడు అది కట్టగలనా లేదా, నేను నెల నెల ఈఎంఐ కట్టగలనా? ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు అది క్యాపిటల్ అసెట్, దానివల్ల నేను అద్దెకిస్తాను పోర్షను, అద్దె ద్వారాను దానికి వచ్చే ఆదాయం ద్వారాను. ఇప్పుడున్న ఇంటి ఇంటి ఇంకా ఇంటి అద్దె కట్టను కాబట్టి ప్రభుత్వం కూడా అదే విధంగా, అంటే దీన్ని ఏమంటారంటే సస్టైనబిలిటీ, the debt sustainability. దీనికి మ్యాండేట్ ఏమిటంటే అండి, ఏ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా ఒక డెట్ సస్టైనబిలిటీ మ్యాట్రిక్స్ తయారు చేసి ఎంతవరకు అప్పులు తీసుకోవచ్చు, ఆదాయం ఎంత అని ప్రొజెక్షన్స్ చేయాలి. ఇది దీనివల్ల నష్టం ఏమిటంటే అప్పులు ఎక్కువ, ప్రజలు ఎలా మనం వ్యక్తిగతంగా కుటుంబంలో ఎలాగైతే అప్పుల పాలైపోతామో ప్రభుత్వాలు కూడా అప్పుల పాలైపోతాయి. అప్పుల పాలైపోయినప్పుడు ఏమంటారు, ఒకటి అప్పు కట్టలేము, కట్టకపోయినప్పుడు డిఫాల్ట్ అవుతుంది, డిఫాల్ట్ అయినప్పుడు మనం ఎన్పిఏ అయిపోతాం, అదొక సమస్య. రెండవది ఏమిటి, ఇంతవరకు ప్రభుత్వాలు ఎక్కడా కూడా డిఫాల్ట్ కాలేదు. మొన్న శ్రీలంకలో జరిగింది, అంతకుముందు గ్రీస్లో జరిగింది, అంతకుముందు ఇటలీలో జరిగింది. చాలా తక్కువ సాధారణంగా ప్రభుత్వాలు డిఫాల్ట్ కావు. సో డిఫాల్ట్ ఆన్ రీపేమెంట్స్ ఒకటి. రెండవది ఏమిటి, మీరు వచ్చే ఆదాయం అంతా కూడా ఖర్చు, డబ్బు కట్టడానికో, అప్పు కట్టడానికో, వడ్డీ కట్టడానికో, అప్పు తీర్చడానికో ఖర్చు పెడుతున్నట్లయితే మీరు ప్రభుత్వాన్ని నడిపించలేరు. ఇంకా అప్పులు చేయాల్సి ఉంటుంది. అప్పులు ఎవరిస్తారు? అప్పు ఇంతే అప్పుల పాలైపోయిన రాష్ట్రానికి అప్పులు ఎవరు?
గతంలో మీరు ఆర్థిక శాఖ కార్యదర్శిగా కూడా పనిచేశారు. రుణమాఫీ లాంటి సంక్షేమ పథకం అమలు చేసినప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అప్పులు చేయడానికి?
చూడండి, ఇప్పుడు రుణమాఫీ పెద్ద కార్యక్రమం రెండు వందల పద్నాలుగులో ఎనభై వేల కోట్లు అవసరం అన్నారు. దానికి మేము ఏం చేసామంటే, దానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కంప్లీట్గా అపోజ్ చేసింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితేనేమో అసలు ససేమిరా చేయడానికి వీల్లేదన్నారు. అటువంటప్పుడు ముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏమిటంటే అసలు ఎందుకు మనం రుణమాఫీ చేస్తున్నాం అనేదాన్ని ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పెద్దలు ఆలోచించి రుణమాఫీ చేస్తున్నది రైతు మీద ఉన్నటువంటి కష్టాన్ని తగ్గించడానికి. రైతున్న కష్టాన్ని తగ్గిస్తాం, తగ్గిస్తే సరిపోతుందా? ఆదాయం పెరుగుతుందా రైతుకి? రైతు అభివృద్ధి చెందుతాడా? కాబట్టి అప్పుడు రైతు సాధికార సంస్థ అనేదాన్ని ఏర్పాటు చేసి మొత్తం ఆ ఆ యొక్క వ్యవసాయము, ఆ తరువాత వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆక్వాకల్చరు, హార్టికల్చరు, దీనికి సంబంధించిన రంగాల్లో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా సాధికార సంస్థ దృక్పథంలోకి తీసుకుని వచ్చి దీంట్లో టోటల్ ఇంటిగ్రేటెడ్ ప్యాకేజ్ మొట్టమొదటి నుంచి research, develop, diversification of crop, extension, inputs, storage infrastructure, ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయడమే కాకుండా తరువాత మనం దీన్ని కంప్యూటరైజ్ చేసి ఒక మ్యాట్రిక్స్, కాంప్లి కాంప్రిహెన్సివ్ మ్యాట్రిక్స్, దాంట్లో family Aadhaar card, ration card, bank account, తర్వాత ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి లోన్స్ ఇవన్నీ తీసుకుని ఇంటిగ్రేట్ చేస్తే చివరికి తేలింది ఏమిటంటే అండి, గోల్డ్ లోన్స్ కాకుండా గోల్డ్ లోన్స్ కాకుండా ఒక కుటుంబంలో ఒకే పొలం మీద తీసుకున్న నాలుగు ఐదు బ్యాంకుల్లో తీసుకున్న లోన్లు కాకుండా ఉంటే ఇరవై ఆరు వేల కోట్లు.
అంటే వాస్తవానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది రెండు పాయింట్ ఏడు డెబ్బై లక్షల కోట్ల రూపాయలు మేము పంపింగ్ చేసామని చెప్తుంది బటన్ నొక్కి. తద్వారా రాష్ట్రంలో పరిస్థితులు ఏమన్నా మారినాయా, ఆర్థిక స్థితిగతులు ఏమన్నా మారినాయా, తలసరి ఆదాయం మారిందా, ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
ఇది ఇది ఒకటి ప్రజలు నిర్ణయించవలసిన విషయం ఒకటి. రెండవది ఏమిటంటే చదువుకున్న వా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో రీసెర్చ్ ఇంతవరకు రీసెర్చ్ డేటా ఏం లేదు. ఇప్పుడున్న data twenty twenty one twenty two వరకు ఉన్న డేటా చూస్తే ప్రాక్సీ ఇండికేటర్స్ని తీసుకున్నట్లయితే రూరల్ ఏరియాస్లో రూరల్ డిస్ట్రెస్ తగ్గిందా అనే దానికి ఒక ఇండికేషన్ ఏమిటి? ఎన్ఆర్ఈజిఎస్ డిమాండ్ తగ్గింది, తగ్గలేదు, గణనీయంగా పెరిగింది. అంటే రూరల్ ఏరియాస్లో అన్ఎంప్లాయ్మెంట్ అదే విధంగా ఉంది ఫస్ట్. రెండు, are there new industries that have come? ఉన్న ఇండస్ట్రీస్ పోవడం తప్ప కొత్త ఇండస్ట్రీస్ వచ్చిన సూచనలు లేవు. సర్వీసెస్ సెక్టర్ ఎక్స్పాండ్ అయ్యిందా అంటే అబ్జార్ప్షన్ ఆఫ్ లేబర్, లేబర్ ఎంత ఉన్నారు లేదు. తరువాత ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టారు, కానీ average age of edu average schooling is still only ఐదున్నర సంవత్సరాలు మాత్రమే. తర్వాత అవుట్కమ్స్ బాగున్నాయా అంటే ఆ ఎకానమిస్టు చెప్పినట్లుగా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కానీ లేకపోతే అచీవ్మెంట్ లెవెల్స్ యాజ్ అసెస్డ్ కానీ అది ఇండికేట్ చేయడం లేదు. అదేవిధంగా హెల్త్ అవుట్కమ్స్ చూస్తే fifth N F H S National Family Health Survey results ఆంధ్రాలో చూస్తే వన్ థర్డ్ ఆఫ్ గ అంటే వంద మంది స్త్రీలు పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి పెళ్ళైపోయింది. పది పద్దెనిమిది శాతం మంది పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల లోపు స్త్రీలు పెళ్ళైన వాళ్ళకి గర్భిణీ స్త్రీలు ఆల్రెడీ. తరువాత ముప్పై శాతం మంది మాల్నరిష్డ్, వాళ్ళు స్టంటెడు లేకపోతే రిటార్డెడు, మాల్నరిష్డ్. తర్వాత కాబట్టి తర్వాత స్టిల్ అరవై ఐదు శాతం డెలివరీసు ప్రైవేట్ హాస్పిటల్స్లో సిజేరియన్ సెక్షన్ ద్వారా నడుస్తున్నాయి. కాబట్టి ఓవరాల్ ఇంప్రూవ్మెంట్కి ఏమిటి? అలాగే ఎకానమీ స్ట్రక్చర్ చూస్తే still thirty nine percent of the G D P of the state is coming from agriculture. Only forty percent of the G D P is coming from services. Industry manufacturing is less than twelve percent. కాబట్టి diversification of the economy, economic స్ట్రక్చర్లో మార్పు వచ్చిందా, రూరల్ డిస్ట్రెస్ తగ్గిందా, outcomes health and educational outcomes improve అయ్యాయా, పర్ క్యాపిటా ఇన్కమ్ బాగా పెరిగిందా? ఇన్ఈక్వాలిటీ తగ్గిందా? యా, తర్వాత ముఖ్యంగా సోషల్ సెక్టర్ స్పెండింగ్, మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మూడు వాళ్ళ మీద ఖర్చు only three point five percent. Only three point five percent of the budget is spent on fifty seventy percent of the population. Where is the where is the indication ఈ డెవలప్మెంట్ జరిగినట్లుగా?
మీరు మీరు చెప్తున్నట్టుగా విద్యం, వైద్యం, అలాగే ఆరోగ్యం తదితర అంశాల్లో సూచీలు మారలేదు. కానీ ఈ ఐదేళ్లలో మరి ప్రభుత్వం ఏం సాధించినట్టు ఇంత ఇన్ని లక్షల కోట్లు ఖర్చు చేసి?
మరి డబ్బు అయితే ఖర్చు పెట్టారు కదా, డబ్బు అప్పులు చేసి డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. మరి అంతకు మించి మరి ఇంకేం జరిగిందని నాకు తెలీదు. సర్వీసెస్, పబ్లిక్ సర్వీసెస్ పెరగాలి కదా. Public services, government main responsibilities public services. Lawyer గారు చెప్పినట్లుగా క్రైమ్ రేట్ తగ్గలేదు, అట్రాసిటీస్ ఆన్ విమెన్ పెరిగిపోయింది. విమెన్ అట్రాసిటీస్ కమిట్ చేసిన వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు పెద్ద పొజిషన్స్లో ఉన్నారు ఇప్పుడు. What where is the development? Where is the change?